మీ పగలు, ప్రతీకారాలు, రాజకీయాలు ఇంకెన్నాళ్ళు? 10 సంవత్సరాల్లో వ్యవస్థీకృత విధ్వంసం జరిగింది వాస్తవం కాదా? ఇప్పుడు మీరు చేస్తున్నదేంటి? అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి పెట్టారు, బాగానే ఉంది. కానీ పిల్లల భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతోంది. పాఠ్యపుస్తకాల్లో నేతల పేర్లను ప్రింట్ చేస్తున్నప్పుడు <laughs> గమనించలేదా? సో ఎక్కడ పోయింది? ఈ తరానికి మీరేం సమాధానం చెబుతారు? ఒకడు నీళ్లు, నిధులు, నియామకాలని తెలంగాణను దోచుకున్నాడు. ఇప్పుడు మీరు కాలయాపన, వృధా ప్రయాస, పద్ధతి లేని ఖర్చు. ఇకనైనా సోయి తెచ్చుకుని పాలన జరిపించండి. పాఠ్యపుస్తకాల ముద్రణ తిరిగి జరపడం, పిల్లలకింతవరకు పాఠ్యపుస్తకాలు అందివ్వకపోవడం ఇది మీ అసమర్థతకు నిదర్శనం కాదా? ఒకరి మీద ఒకరు నిందలు, ఆరోపణలా? ఇదా మీ రాజకీయం? ఈ నవతరానికి మీరేం సమాధానం చెబుతారు? పిల్లల భవిష్యత్తుతో చెలగాటాలా? విద్య, వైద్యం పైనే మీ రాజకీయాలా? థు నీ.